దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే సార్, బీజేపీ అప్కి బార్ చార్సో పార్ అన్న నినాదంతో బీజేపీ సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా?
నాకు తెలియదు, చార్సో గిర్సో ఇవన్నీ కొంచెం నినాదాలు తప్ప అది అవసరమూ లేదు, సాధ్యము కాదు. కానీ ఇవాళ ఉన్నటువంటి కూటముల్లో అటు బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కానీ, ఇటు కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్నటువంటి ఇండియా అలయన్స్ కానీ, బీజేపీ ఓ పక్కన సంక్షేమాన్ని సమర్థంగా అమలు చేస్తూ, వాళ్ళే ఇప్పుడు డిజిటల్ టెక్నాలజీ తీసుకొచ్చి సంక్షేమాన్ని దేశవ్యాప్తంగా సంక్షేమ సమర్థంగా అమలు చేశారు. దక్షిణాదిన దాని ప్రభావం మనకు కనిపించకపోవచ్చు, ఎందుకంటే దక్షిణాదిన అప్పటికే సంక్షేమాన్ని ఏ పార్టీలు ప్రభుత్వంలోనూ కూడా బాగా సమర్థంగా అమలు చేయడం మొదలెట్టారు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి. ఉత్తరాదిన కొత్తది. కానీ ప్రధానంగా అభివృద్ధికి పెద్దపీట వేశారు. గత పదేళ్లుగా వచ్చిన మౌలిక సదుపాయాలు మీరు ఏ రంగంలో చూసినా కూడా దేశ చరిత్రలో ఏనాడు జరగలేదు.
ఓకే.
ఆర్థిక అభివృద్ధి, మౌలిక సదుపాయాలు, ఆర్థిక క్రమశిక్షణ, పొదుపరితనము, పెట్టుబడుల ప్రోత్సాహము, ఉపాధి కల్పన, ఖచ్చితంగా దానికి ఒక వ్యూహం అన్నది. కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ సంక్షేమము వాళ్ళని దింపేయాల.
ఓకే.
ఏ కాంగ్రెస్ అయితే ఆర్థిక సంస్కరణ శ్రీకారం చుట్టిందో ఇవాళ దాన్ని పక్కన పెట్టేసింది. దాని గురించి పెద్ద మాట కూడా ఊసెత్తట్లా. మనం పేద సమాజంలో సంపద పెంచకుండా పంపిణీ మీద దృష్టి పెడితే పేదరికాన్ని పెంచుతాం.
ఓకే.
ప్రపంచం అంతా మనం చూసాం, ఉత్తర కొరియాలో చూసాం, దక్షిణ కొరియా చూసాం, తేడా ఏంటో చూసాం మనం. లేకపోతే తూర్పు జర్మనీ చూసాం, పశ్చిమ జర్మనీ చూసాం, తేడా ఏంటో చూసాం మనం. మావోసేటింగ్ కాలంలో చైనా చూసాం, డెంగ్ షియావోపింగ్ కాలంలో చైనా చూసాం. ఎక్కడ సంపద పెంపు మీద దృష్టి పెట్టలేదు అక్కడ పేదరికం కొనసాగుతుంది, ప్రజలు కష్టాలు కన్నీళ్ల పాలవుతారు. కాంగ్రెస్ పార్టీ ఆ ఎక్స్ట్రీమ్ స్టాండ్కి వెళ్ళిపోయింది దురదృష్టవశాత్తు. అది దేశానికి చాలా ప్రమాదకరం. రెండోది, ఈ పార్టీల మధ్య ఏకాభిప్రాయం లేదు, వాళ్ళని దించేయాలి, వాళ్ళు మాకు థ్రెట్గా ఉన్నారనే ఫీలింగ్ తప్పితే. ఆ కారణంగా బహుశా మొగ్గు అధికార పక్షానికి ఉండొచ్చు, కానీ ఏకపక్షంగా ఎన్నికలు ఉంటాయని నేను ఎప్పుడు అనుకోవట్లేదు. భారతదేశంలో ఏనాడు ఏ పార్టీకి యాభై శాతం ఓట్లు రాలే ఇంతవరకు.
సార్, ఇప్పుడు ఇక్కడ మళ్ళీ జగన్ని మనం గుర్తు చేసుకుంటే ఒక పక్కేమో భారతీయ జనతా పార్టీ పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల్ని పెట్టుబడిదారులకు మాఫ్ చేసింది
అబద్ధం,
అని. అచ్చా, ఆ ప్రచారం అబద్ధం. ఇప్పుడు కమ్యూనిస్టులు చేసేది.
అబద్ధం. ఊరికే చాలా లూజ్గా మాట్లాడేస్తున్నాం ఈ దేశంలో, లక్షల కోట్ల చెల్ల పెంకులాగా మాట్లాడుతున్నాం.
ఓకే, అంటే కంపేర్ చేస్తున్నారు కదా, ఇతను వీళ్ళకి పని చేసి పెడితే ఈయన
ఇవన్నీ ఏంటంటే సంక్షేమాన్ని ఇష్టం వచ్చినట్టు చేయడాన్ని దాన్ని సమర్థించుకోవటం కోసం రకరకాల అబద్ధ బోధనలు చేస్తున్నారు. బ్యాంకులు డబ్బు ప్రభుత్వం డబ్బు కాదు, ముందు మనం గుర్తించాలి.
ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక బ్యాంకులు ఖాళీలా పడ్డ బ్యాంకుల్ని బాగు చేశారు.
ఓకే, ఇప్పుడు అదేంటి సార్ ప్రచారం?
ఆనాడు ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన కాలం నాడు పన్నెండు పాయింట్ ఐదు శాతం నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్, అంటే ఇచ్చిన డబ్బులు తిరిగి రావటంలా పన్నెండు పాయింట్ ఐదు శాతం అంటే సంక్షోభంలో ఉన్నాయి బ్యాంకులు.
ఆ, ఉమ్, ఉమ్,
ప్రభుత్వ రంగ బ్యాంకులన్నీ నష్టాల్లో ఉన్నాయి.
ఓకే.
ఈవేళ రెండు పాయింట్ ఐదు మూడు నాలుగుకి తగ్గించారు.
ఉమ్,
ఈ బ్యాంకులకి తిరిగి రాని డబ్బు ఉంది, ఎగవేసిన డబ్బు ఎనిమిది శాతం తొమ్మిది శాతం తగ్గింది.
ఉమ్, ఓకే.
అంటే బ్యాంకుల్ని పటిష్టపరిచారు.
ఉహు.
ఒక ఆరు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకులకు అదనంగా ఇచ్చి బ్యాంకుల ఆర్థిక పరిస్థితి మరింత బాగు చేశారు. బ్యాంకులు ఎప్పుడు లేనంత ఆరోగ్యంగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం నుంచి డబ్బులు ఎవరికి పోలా, అబద్ధం.
ఆ, ప్రభుత్వం నుంచి కదా సార్ బ్యాంకులు మాఫ్ చేశాయి ఇంత అనేది.
రెండోది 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 వినండి, మనది ప్రపంచమంతా కూడా బ్యాంకింగ్ ద్వారా జరిగేటువంటిది ఒక పోటీ ఆర్థిక వ్యవస్థ.
ఆ, ఓకే.
మీరు వ్యాపారం చేస్తున్నారు, నేను వ్యాపారం చేస్తున్నాను, వ్యాపారం చేస్తున్నాడు. నేను దుర్బుద్ధితో డబ్బులు దోచుకుంటే పద్ధతి వేరు.
ఉమ్,
నిజాయితీగా మీరు వ్యాపారం చేసినా కూడా అన్ని వ్యాపారాలు నగ్గవు మార్కెట్లో.
ఉమ్, ఉమ్,
అది బిజినెస్లో సహజంగా ఉన్నట్టు సమస్య. పోటీ అంటే అర్థం అదే.
ఉమ్,
గుత్తాధిపత్యం ఉండి గవర్నమెంట్ లైసెన్స్ రాజ్యం అంటే లైసెన్స్ లంచం ఇచ్చి తీసుకున్నాడు, గ్యారంటీగా లాభం లాభం వస్తుంది.
ఉమ్, అవును
అది కాదుగా దేశాన్ని బాగు చేస్తే నాశనం చేస్తుంది దేశాన్ని. ఈ దేశాన్ని నాశనం చేస్తుంది ఆ లైసెన్స్ రాజ్య వ్యవస్థ, ప్రభుత్వ గుత్తాధిపత్యం.
అవును. ఉమ్, ఉమ్,
అది ఎప్పుడైతే తీసేశారో పోటీ ప్రపంచంలో ఎవరు తట్టుకుంటారో మనం చెప్పలేం.
అవును.
మీరు ఆయన ఆయన నేను నడుము వ్యాపారం చేస్తుంటే ఎవరో ఒకళ్ళ వ్యాపారం ప్రజలకు నచ్చచ్చు, మీ ఉత్పత్తి నచ్చచ్చు, మీరు సమర్థంగా చేసి తక్కువ ఖరీదుకి అమ్మచ్చు, మీకు అమ్మే తీరు నచ్చచ్చు ప్రజలకి.
ఉమ్, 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 ఉమ్,
ఏ కారణం ఉన్నా కానీ మీ బ్రాండ్కి ఆకర్షణ వస్తుంది, నా బ్రాండ్కి ఆకర్షణ రాదు.
ఉమ్,
నా తప్పేం లేకుండా నేను నష్టపడ్డాను అనుకోండి, దానికే మానవ సమాజం ఐదు వందల ఏళ్ల క్రితం లిమిటెడ్ లైబిలిటీ కంపెనీని పెట్టింది.
ఉమ్,
నాలుగు వందల ఏళ్ల క్రితం ఆరు పదహారు వందల సంవత్సరాల మొట్టమొదటి లిమిటెడ్ లైబిలిటీ కంపెనీ వచ్చింది.
ఉమ్,
ఏమిటది ఉద్దేశం? మీరు కనుక ఆర్థిక వ్యవస్థను పెంచడం కోసం పెట్టుబడి పెట్టేటట్టయితే, రిస్క్ తీసుకున్నట్టయితే ఆ రిస్క్ కంపెనీకే పరిమితం అవుతుంది, మీ కుటుంబం నాశనం కాదు అని చెప్పాను.
ఉమ్. అచ్చా.
కాబట్టి ఈ బిజినెస్లో ఆధునిక వ్యవ ఆర్థిక వ్యవస్థలో ప్రపంచమంతా కూడా, చైనాతో సహా ప్రపంచమంతా కూడా పోటీ వ్యవస్థలో కొన్ని బిజినెస్లు విఫలం అవటం అనివార్యం.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
ఆ బిజినెస్లో కనుక వైఫల్యం వాళ్ళ తప్పు వల్ల కాకుండా ఉంటే ఆ డబ్బు సహజంగా బ్యాంకు రద్దు చేస్తుంది.
ఉమ్.
మీకు వచ్చే ఆదాయంలో కొంత డబ్బు దానికి పోతుంది.
ఓకే.
అది పార్ట్ ఆఫ్ ఇన్సూరెన్స్ అంతే.
ఇప్పుడు బ్యాంకులు రద్దు చేసిన డబ్బు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలే కదా, అందరూ అన్ని పేపర్లలో వచ్చింది కదా ఇప్పుడు జనరల్గా బ్యాంకు బకాయిలు.
ఇది ఇవన్నీ మన దేశంలో చాలా అపరిపక్వమైన చర్చ జరుగుతుంది.
ఉమ్,
ఆర్థికంగా చాలా పటిష్టమైన దారిన పెట్టింది modi ప్రభుత్వం.
ఉమ్,
ఈ మాట నేను ఖచ్చితంగా చెప్పగలను.
ఓకే.
మీరు ఏ రకంగా చూసినా కూడా ఆర్థిక క్రమశిక్షణ పాటించడంలో
అని ఈ సూటిగా చెప్పండి సార్, పద్నాలుగు లక్షల కోట్లు ప్రభుత్వం బ్యాంకులు బ్యాంకులకు రావాల్సిన ఆ బాకీని మాఫ్ చేసిందా రాలేదా?
అది వాస్తవము కాదు.
ఉమ్,
నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ తగ్గిన ఈ ప్రభుత్వంలో పన్నెండు శాతం పన్నెండున్నర శాతం అంటే ఈ దేశంలో అప్పులు మొత్తం బహుశా ఇప్పుడు ఇవాళ కోటి కోట్లు ఉంటాయి.
ఓకే.
కోటి కోటి రెండు కోట్లు రెండు రెండున్నర కోట్లు ఉంటాయి, కోటిన్నర కోట్లు ఉంటాయి. దానిలో పన్నెండున్నర శాతం అంటే ఆనాడు దాదాపు పదిహేను లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం రాకుండా ఉంటే ఇవాళ దాన్ని మూడు నాలుగు శాతానికి తగ్గించారు.
ఓకే.
కాబట్టి బ్యాంకుల పరిస్థితి బాగుపడింది కానీ చెడిపోలే ఈ ప్రభుత్వం వల్ల. చెడిపోయింది గతంలో ఇష్టం వచ్చినట్టు రుణాలు ఇవ్వటం వల్ల, ఎంపీ గారు మరొకడు ఫోన్ చేసేగానే రుణాలు ఇవ్వటం చేత, ఆశ్రిత పక్షపాతం చూపెట్టడం చేత.
ఓకే.
మనం ఏంటంటే ఒకళ్ళ వేడితో ఒకళ్ళు కడుపు పిలుచుకోవాలని చెప్పని ఆర్థిక వ్యవస్థ క్రమశిక్షణగా ఉండాలంటే జేపీ గారు అట్లా చెప్తున్నాడండి క్రమశిక్షణ ఉండాలని, వాడికి ఇచ్చేశారు కదా, వాడి దగ్గర వాడికి ఇచ్చేశారు కదా, చివరికి అందరం కలిసి నాశనం చేద్దామయ్యా దేశాన్ని, మన పిల్లల భవిష్యత్తుని, పిల్లల మీద అప్పుల భారం పెడదామయ్యా ఆస్తులు పెట్టకుండా.
ఓకే.
ఇది బుద్ధిన వాళ్ళ లక్ష్యం లక్షణమా? అరే క్రమశిక్షణతో ఒకవేళ పొరపాటు నిజంగా జరిగిందనుకోండి, ఆ పొరపాటును ఆపదాం ఆపుదాం. వాడు దోచుకుంటున్నాడు కాబట్టి నేను కూడా దోచుకుంటానా? అదే పరిపాలన అరాచకత్వమా? ఉద్యోగిని అడిగితే నువ్వు తింటున్నావు కదా అంటాడు ఇంకా ఉన్నాం, వాడిని అడిగితే ఉద్యోగి తింటున్నాడు కదా అంటాడు. మీరందరూ కలిసి దేశాన్ని దోచేసుకుంటారా? సామాన్య ప్రజల బతుకులు నాశనం చేస్తారా? ఇవన్నీ కూడా చాలా పసలైనటువంటి మూర్ఖమైన హ్రస్వదృష్టి గల దివాళా కోరు వాదనలు.